Shri గురుభ్యో నమః. ఈ వీడియోలో భగవాన్ తాను చెప్పే ప్రతి బోధని ఆచరించి చూపిస్తారనడానికి ఒక ఉదాహరణని చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూన్లో ఆశ్రమంలో దొంగలు ప్రవేశిస్తారు. అలా ప్రవేశించి అక్కడున్న భక్తులందరినీ కొడతారన్నమాట. భగవానుల్ని కూడా తొడ మీద కొట్టి పారిపోతారు. అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దెబ్బలు తిన్న ఈ భక్తులంతా ఒకళ్ళ బాధ ఒకళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అలా మాటల మధ్యలో భగవానుణ్ణి కూడా కొట్టారన్న విషయం తెలుస్తుంది భక్తులకు. అప్పుడు భక్తులు, అరెరే భగవానుణ్ణి కూడా కొట్టారే దుర్మార్గులు అని అంటారు. అప్పుడు భగవాన్, ఓహో మీరంతా నన్ను పూలతో పూజ చేస్తారు కదా, అలానే వాళ్ళు కర్రలతో పూజ చేశారు, మీరు చేసేది పూజ అని గ్రహించినప్పుడు అది మాత్రం గ్రహించవద్దా ఏమి అని అంటారు చిద్విలాసంగా. భగవాన్ చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి బోధ ఆచరణ రూపకంగా ఉంటుంది అని చెప్పటానికి ఈ ఒక్క సంఘటన నిలువెత్తు నిదర్శనం. Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. For more updates please subscribe my channel, like, share, comment. Thank you.